హాయ్ ఫ్రెండ్స్, దైవానుగ్రహం కథ. కాళికాదేవి రాకుమారుని ఒక నగరంలో విడిచిపెట్టింది. ఆ నగరంలో వింతలు విశేషాలు చూసుకుంటూ తిరుగుతున్నాడు రాకుమారుడు. అలా పది సంవత్సరములు జరిగినది. ఆ రాజ్యంలో ఒక రాజు ఉన్నాడు. ఆ రాజుకు నలుగురు కూతుర్లు. ఒకరోజు పండగ వచ్చింది. ఆ రోజు రాజ్యంలో ప్రజలందరికీ బ కొత్త బట్టలు, ప పలహారాలు, ఆహారము, భోజనాలు అందరికీ పెట్టారు. ఆ రాజు పుట్టినరోజు గొప్పగా జరుపుకున్నారు. తన నలుగురు కూతుర్లకు నగలు, ఆభరణాలు, పట్టు చీరలు అన్నీ తెచ్చి ఇచ్చాడు. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అప్పుడు ఆ రాజు అందరితో ఇలా అన్నాడు, మన రాజ్యంలో ఇంత మన రాజ్యంలో అందరూ ఇంత సంతోషంగా ఉండడానికి కారణం ఎవరు అన్నాడు రాజు. అప్పుడు ప్రజలందరూ మీరే మహారాజా, మీ వల్లే మేమంతా సంతోషంగా ఉండాము అన్నారు. అప్పుడు తన నలుగురు బిడ్డలను అడిగారు. తన నలుగురు బిడ్డల్లో ముగ్గురు బిడ్డలు మనం అవును నాన్నగారు, మీ వల్లే మన రాజ్యంలో అందరూ మేము సంతోషంగా ఉన్నాము అన్నారు. అప్పుడు తన చిన్న బిడ్డను అడిగాడు, ఏమ్మా మన రాజ్యంలో ఎవరు సంతోషంగా ఉన్నారు నువ్వు చెప్పలేదేమని. అప్పుడు ఆమె అన్నది, మన రాజ్యంలో అయినా ఎక్కడైనా సరే అందరూ సంతోషంగా ఉండటానికి కారణం దైవానుగ్రహం. ఆ దైవం అనుగ్రహించకపోతే మనం ఇంత సంతోషంగా ఉండలేము. ఆ దైవానుగ్రహం వలన సంతోషంగా ఉందాము అన్నది. దానికి రాజుకు కోపం వచ్చింది. అలా అంటావా, అయితే ఆ దైవ అనుగ్రహం నీకు ఎంత మటుకు ఉందో చూస్తా ఉండు అని చెప్పి ఆ రాజు తన ముగ్గురు కూతుర్లకు మంచి సంబంధాలు చూసి బాగా ధనవంతులకు ఇచ్చి పెళ్లి చేశాడు. చిన్న కూతురికి సంబంధం పెళ్లి సంబంధం చూడడానికి ఈ అమ్మాయికి ఏడైనా సరే ఒక బిచ్చగాడుని తెచ్చి పెళ్లి చేయాలి, వెతుకులాడే అందరికన్నా బీద బిచ్చగాడు ఎవరున్నారో తీసుకొని రాండి అని తన
తన భటులకు చెప్పాడు. చాటింపు వేయమని భటులకు చెప్పాడు. అప్పుడు ఆ భటులు రాజ్యంలో చాటింపు వేయించారు. ఎవరైనా బిచ్చగాడికి రాజు చిన్న కూతురునిచ్చి పెళ్లి చేస్తారంట అంటే హో అని చాటింపు వేశాడు. ఆ చాటింపు రాకుమారుడు విన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, దైవానుగ్రహం కథ ఇంకా ఉంది. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks friends.